Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా ఎయిట్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా TSPSC గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ వన్కి సంబంధించినటువంటి ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. వీటికి సంబంధించి టాపిక్ వైజ్గా, డేట్ వైజ్గా అయితే టెస్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాం. ప్రశ్నలు మీకు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా ఈ టెస్ట్ సిరీస్ని అయితే అందిస్తున్నాం. సో వీటికి సంబంధించి మీరు ల్యాప్టాప్లో రాసుకోవచ్చు, మొబైల్లో రాసుకోవచ్చు, ఒక టెస్ట్ను ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు, ఎప్పుడైనా రాసుకోవచ్చు. సో గ్రూప్ వన్ అదేవిధంగా గ్రూప్ టూకి సంబంధించిన రెండు టెస్ట్ సిరీస్లు అయితే ప్రజెంట్ కొనసాగుతున్నాయి. ఇంకా అవే కాకుండా వివిధ కోర్సెస్ కూడా group one, group two, group త్రీకి సంబంధించినటువంటి వీడియో కోర్సెస్ కావచ్చు, ఇంకా ఇండివిజువల్గా సబ్జెక్ట్ వైజ్ కోర్సెస్ కావచ్చు, కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి పీడిఎఫ్స్. సో ఇవన్నీ మన యాప్లో అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేసిన తర్వాత నచ్చితే వాటికి సంబంధించినటువంటి కోర్సులు అయితే తీసుకోండి. అక్కడ వాటికి సంబంధించిన ఫ్రీ కంటెంట్ ఉంది, ఫ్రీ పీడిఎఫ్ కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి కానిస్టేబుల్ జాబ్స్కి ఎంపికైన అభ్యర్థులను శిక్షణకు పంపండి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం వార్తా న్యూస్ పేపర్లో చూడవచ్చు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ డిమాండ్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. యాక్చువల్లీ ఇది మనకు నిన్నటి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్, నిన్న మనం చేయలేదు కనుక ఈరోజు అందించడం జరుగుతుంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే తెలంగాణలో టీఎస్ఎల్పీఆర్బీ ఇటీవల నిర్వహించినటువంటి పోలీస్ కానిస్టేబుల్స్కు ఎంపికైనటువంటి సుమారు పదిహేను వందల అభ్యర్థుల బాధలపై ట్విట్టర్ వేదికగా బీఆర్ఎస్ నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ స్పందించారు. సో తెలంగాణ పోలీస్ నియామక మండలి నిర్వహించినటువంటి పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైనటువంటి సుమారు పదిహేను వందల మంది అభ్యర్థులు ప్రభుత్వ అలసత్వంతో తీరని అన్యాయానికి గురి అవుతూ మనోవేదన చెందుతున్నారని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. సో వీళ్ళ కన్నీళ్లు తుడిచే నాదుడే తెలంగాణలో లేడని వ్యాఖ్యానించారు. సో అభ్యర్థులపై నమోదైనటువంటి కేసుల్లో వారు విద్యార్థి దశలో చేసినటువంటి విద్యార్థి ఉద్యమ కేసులు, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో జరిగేటువంటి కుటుంబ తగాదాలతో కక్షపూరితంగా ఉద్దేశపూర్వకంగా నమోదైన కేసులే అత్యధికంగా అని పేర్కొన్నాడు. అదే ఎంపికైనటువంటి అభ్యర్థులపై నమోదైనటువంటి చాలా కేసుల్లో ఇప్పటికే కొందరు అభ్యర్థులు కోర్టులో నిర్దోషిగా తేల్చబడ్డారని, కోర్టు జడ్జిమెంట్ కాపీలను స్వయంగా అభ్యర్థులు స్పెషల్ బ్రాంచ్ అధికారులకు అందించినా వీరికి శిక్షణ అవకాశం కల్పించడం లేదని పేర్కొన్నట్లు ఇక్కడ చూడవచ్చు. సో నిరుద్యోగులపై ఇంత చులకన భావం ఎందుకు? సీఎం రేవంత్ రెడ్డి ఎంతో ఆర్భాటంగా ఫిబ్రవరి పద్నాలుగున ఎల్బీ స్టేడియంలో అందజేసినటువంటి ఎంపిక పత్రాల్లో వీరికి మొండి చేయి చూపిస్తున్నారని చెప్పేసి ఇక్కడ జరిగింది. ఇది పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యం, బాధ్యత రాహిత్యం అని వ్యాఖ్యానించినట్లు ఇక్కడ చూడవచ్చు. సో ఎవరైతే వీళ్ళకి సంబంధించినటువంటి కేసెస్ చేపట్టి వాళ్ళు శిక్షణకైతే వెళ్ళలేదు, సో వాళ్ళను శిక్షణకు పంపించాలని చెప్పేసి ఇక్కడ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కోరుతున్నట్టుగా ఒక అప్డేట్ అయితే మనం ఇక్కడ వార్తా న్యూస్ పేపర్ చూడవచ్చు. ఇక్కడ టెట్కి సంబంధించి కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో టెట్ ఫీజు తగ్గించే దిశలో ప్రభుత్వం, డాక్టర్ రియాజ్ అంటే ఇక్కడ చూడవచ్చు. సో టెట్ ఫీజు తగ్గించాలని నిరుద్యోగులు చేస్తున్నటువంటి అభ్యర్థులపై అభ్యర్థనలపై ప్రభుత్వం సానుకూలంగా ఆలోచన చేస్తూ తగ్గించే ప్రయత్నం చేస్తున్నట్లు కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి డాక్టర్ రియాజ్ తెలిపారు. సో నిరుద్యోగ యువతతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి వినతులను ప్రభుత్వం రాబోయేటువంటి ఒకటి రెండు రోజుల్లో తగ్గింపు చర్యలు తగ్గింపు ఉత్తర్వులు విడుదల చేస్తుందని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో నిరుద్యోగులు తమ ప్రిపరేషన్ కొనసాగించాలని రియాజ్ పిలిపించినట్లు ఇక్కడ చూడవచ్చు. అంటే టెట్ ఫీజు చాలా ఎక్కువ ఉంది, చాలామంది అభ్యర్థులకు సంబంధించి తగ్గించాలని అయితే ఫైట్ చేస్తున్నారు. సో ప్రభుత్వం కూడా టూ త్రీ డేస్లో దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లుగా ఇక్కడ మనకు రియాజ్ సార్ చెప్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే సర్కారు స్కూళ్ళలో కొత్త వ్యవస్థ అని చెప్పేసి ఇక్కడ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే చూడవచ్చు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ పేరుతో మహిళా బృందాలకు నిర్వహణ బాధ్యతలు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. యూనిఫామ్ మొదలు సౌకర్యాల వరకు పది రకాల పనులు వారి వారి కనుసన్నలోనే జూన్ పది కల్లా కంప్లీట్ చేయాలని యాక్షన్ ప్లాన్ సో సర్క్యులర్ జారీ చేసినటువంటి పాఠశాల విద్యాశాఖ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇది ఆల్రెడీ మనం మహిళా శక్తి అని చెప్పేసి ఒక స్కీమ్ చూసాం, దానిలో కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఉండడం జరిగింది. అయితే వారికి సంబంధించినటువంటి బాధ్యతలు విద్యాశాఖ అందించబోతున్నట్టు ఇక్కడ ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ పాఠశాలలో అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల పేరుతో కొత్త వ్యవస్థను కొత్త కొత్త వ్యవస్థ ఏర్పాటవుతుంది. సో స్వయం సహాయక మహిళా సంఘాల్లో సభ్యులను సభ్యులు ఇందులో కీలక భాగస్వాములను చేసి పాఠశాలలో మౌలిక సౌకర్యాలు మెరుగుపరిచేలా విద్యాశాఖ నిర్ణయం తీసుకుందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఈ బృందాలు గ్రామ పంచ గ్రామ స్థాయిలో అయితే విలేజ్ డెవలప్మెంట్ ఆర్గనైజేషన్గా, పట్టణాల్లో అయితే ఏరియా డెవలప్మెంట్ ఫెడరేషన్గా గుర్తి గుర్తించి ఈ కమిటీలకు ఆ విభాగ అధ్యక్షునిచే చైర్పర్సన్గా నియమించనున్నట్టు ఇక్కడ చూడవచ్చు. సో పెద్ద గ్రామాల్లో ఒకటి కంటే ఎక్కువ ఈ పీడీఓ లేదా వాటికి సంబంధించినటువంటి స్కూల్ ఉన్నట్లయితే సో రెండేళ్ల సారి రెండేళ్లకు ఒకసారి చైర్పర్సన్గా నియమించేటువంటి రొటేషన్ పద్ధతి కొనసాగుతుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే మనకు స్కూళ్ళలో ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ పేరుతోటి కొత్త కమిటీలు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా మనకి అయితే ఈ స్వయం సహాయక బృందాలు ఉన్నాయి కదా, వాళ్ళకి వర్క్ అపై చెప్పేటువంటి యోచనలు ఉన్నట్టయితే చూడవచ్చు. ఆల్రెడీ మనం ఈ మహిళా శక్తి స్కీమ్లో భాగంగా ఈ విషయాన్ని మనకు ఆ స్కీమ్లో అయితే మెన్షన్ చేశారు. ఇప్పుడు దానికి సంబంధించి ఇంప్లిమెంట్ చేయబోతున్నట్టు ఇక్కడ ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్. గత టూ డేస్ నుంచి మనకు పెద్దగా ఎడ్యుకేషన్ అప్డేట్స్ అయితే ఏం రావట్లేదు. కాకపోతే ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, అందుకే ఈ వీడియో అయితే అందించడం జరుగుతుంది. సో కరెంట్ అఫైర్స్ కోసమైనా రోజు మీకు వీడియో చేసేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను, ఎందుకంటే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. సో ఇప్పుడు వచ్చేటువంటి కరెంట్ అఫైర్స్ మనకు రాబోయేటువంటి ఎగ్జామ్స్లో చాలా కీ రోల్ ప్లే చేస్తాయి కనుక సో ప్రతిరోజు నేను కరెంట్ అఫైర్స్ కోసమైనా ఈ వీడియో మీకు అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి, కంపల్సరీ వీడియోని లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేసి ఎవరైతే మీ మిత్రులు కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో వారికి దీన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే నల్గొండ జిల్లాలో రెండు వేల ఏళ్ల కిందటి నాణాలు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. సో నల్గొండ జిల్లాలో రెండు వేల ఏళ్ల కిందటి నాణాలు బయటపడ్డాయి. సో ఆదివారం జిల్లాలోని తిరుమలగిరి మండలం ఫన ఫనగిరిలో ఆర్కియాలజీ అధికారులు చేపట్టినటువంటి తవ్వకాల్లో బౌద్ధ మత సంబంధిత అనేక పలకలు కావచ్చు, వ్యాసాలు, శాసనాలు, నాణాలు, లిఖితపూర్వక స్తంభాలు వెలుగు చూశాయి. అలాగే మూడు వేల ఏడు వందల సీసపు నాణ్యాలను పురావస్తు పరిశోధకులు వెలికితీశారు. శాతవాహనుల సామంతులైనటువంటి మహాతలవర్లకు సంబంధించిన నాణాలుగా భావిస్తున్నారు. మనకు ఫణిగిరి క్రీస్తు పూర్వం మూడవ శతాబ్దం నుంచి క్రీస్తు శకం మూడవ శతాబ్దం మధ్య కాలంలో బౌద్ధ మతానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి కేంద్రం. ఇది మనకు ప్రీవియస్లో చాలాసార్లు అడిగిందండి. ఫణిగిరి అనేది ఈ క్రింది ఏ మతానికి సంబంధించినటువంటి ముఖ్య కేంద్రంగా వెలసిల్లిందని చెప్పేసి ప్రీవియస్లో చాలాసార్లు బిట్ అడిగాడు, గుర్తుంచుకునేది. అక్కడ బౌద్ధ, జైన ఇస్తారు, ఈ రెండింటి దగ్గరనే మనం కన్ఫ్యూజ్ అవుతాం. సో బౌద్ధ మతం అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇప్పుడు ఇది మళ్ళీ వార్తల్లో ఉంది కనుక ఈ రకమైన క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. సో ఇక్కడ కొండపై పదహారు ఎకరాల విస్తీర్ణంలో బౌద్ధ స్తూపం కావచ్చు, విహారం, చైత్యాలు ఉన్నాయి. సో ఇక్కడ విహారం అంటే ఏంటి, చైత్యం ఏంటి అనేది కూడా మనకు ప్రీవియస్ బిట్ అండి. మీకు తెలిస్తే కింద కామెంట్ చేయండి. సో దేన్ని విహారం అంటాం? సో రీసెంట్గా మనకు ఏపీ గ్రూప్ వన్లో ఈ స్తూపంకి సంబంధించి అడిగాడు క్వశ్చన్, డైరెక్ట్గా అడిగాడు. స్తూపం అంటే ఏంటి అనే విధంగా ఒక క్వశ్చన్ అడిగాడు. ఇంపార్టెంట్ ఇవి, ఒకసారి వాటికి తెలిసినటువంటి మీకు కనుక వాటి యొక్క డెఫినేషన్ తెలిస్తే కింద కామెంట్ చేయండి. సో తొలుతగా నైన్టీన్ ఫార్టీ వన్లో అప్పటి నిజాం ప్రభు ఫణిగిరి గ్రామంలో మొదటిసారిగా తవ్వకాలు జరిపారు. తర్వాత రెండు వేల రెండులో, రెండు వేల పదిహేనులో కూడా తవ్వకాలు జరిగినట్లు ఇక్కడ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ అండి. దీనికి సంబంధించి ఒకసారి మీరు హిస్టరీ పరంగా కూడా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ విషయం అనేది ఇక్కడ ముగిసినటువంటి A I days twenty twenty four conference అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో మనకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, మిషన్ లెర్నింగ్లో మిషన్ లెర్నింగ్పై మనకు హైదరాబాద్లో జరుగుతున్నటువంటి A I days twenty twenty four conference ఆదివారం అయితే ముగిసింది. సో ఏఐ ఫర్ సొసైటీ థీమ్తో, ఈ థీమ్ గుర్తుంచుకోండి, ఏఐ ఫర్ సొసైటీ ఫర్ థీమ్తో ఈ రెండు రోజుల కాన్ఫరెన్స్ను మనకు ఎన్జిఓ అయినటువంటి ఎన్జిఓ స్వేచ్ఛ అనేటువంటిది నిర్వహించిందంట. సో ఈ ముగింపు సమావేశానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ప్రభుత్వ IT ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అయినటువంటి జయేష్ రంజన్ గారు అయితే హాజరు కావడం జరిగింది. అంటే ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే దీని ఒక థీమ్ గుర్తుంచుకొని కాన్ఫరెన్స్ ఎక్కడ జరిగింది అనేది ఇంపార్టెంట్. హైదరాబాద్లో జరిగింది అనేది నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. హైదరాబాద్లో జరిగేటువంటివి చాలా చాలా ఇంపార్టెంట్. మన తెలంగాణ పరిధిలో జరిగేటువంటి ఏ మీటింగ్స్ అయినా, అంతర్జాతీయ మీటింగ్స్ ఏమైనా జరిగితే వాటిని కొంచెం స్పెషల్గా ఫోకస్ చేయండి. ఇక నెక్స్ట్ విషయం అయితే కృత్రిమ ఆకులతో హైడ్రోజన్ అంటూ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ ఇది కూడా. సో తక్కువ ఖర్చుతో హైడ్రోజన్ ఉత్పత్తి చేయడంపై హైదరాబాద్లోని మనకు ఐఐసిటి పరిశోధకులు దృష్టి సారించారు. సో కృత్రిమ కిరణ కిరణజన్య సంయోక్రియ ఆర్టిఫిషియల్ ఫోటోసింథసిస్ ద్వారా కృత్రిమ ఆకులతో హైడ్రోజన్ ఉత్పత్తికి నూతన టెక్నాలజీని అభివృద్ధి చేస్తున్నారు. సో దీనికి సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే కాడ్మియం కావచ్చు, సల్ఫైడ్, అదేవిధంగా సెమీ కండక్టర్తో కూడినటువంటి ఈ ఆకులపై సూర్యరశ్మి పడిన వెంటనే కాడ్మియం ఉత్ప్రేరకంగా పనిచేసి రసాయన రసాయనిక చర్య జరుపుతుందంట. తద్వారా హైడ్రోజన్ ఉత్పత్తి అవుతుందని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. చాలా ఇంపార్టెంట్. సో ఇటీవల కృత్రిమ ఆకులతో హైడ్రోజన్ను తీసుకొచ్చేటువంటి ప్రయోగాన్ని ఎవరు చేశారని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. మనకి ఇక్కడ హైదరాబాద్లో ఉన్నటువంటి ఈ ఐఐసిటి పరిశోధకులు దీనిపైన దృష్టి సారించారు. సో దీనిలో మనకు ఉత్ప్రేరకంగా దేన్ని వాడుతున్నారంటే క్యాడ్మియన్ను వాడడం జరుగుతుంది. ఇంపార్టెంట్, ఇది కూడా గుర్తుంచుకోండి.
ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఆకాష్ మిసైల్ పరీక్ష సక్సెస్ అంటే ఇక్కడ చూడవచ్చు, విజయవంతంగా పరీక్షించినటువంటి భారత సైన్యం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఉపరితలం నుంచి గగనతలం వైపుకు దూసుకెళ్లేటువంటి శత్రు లక్ష్యాలను ఛేదించగల ఆకాష్ ఆకాష్ క్షిపణి వ్యవస్థను భారత సైన్యం వెస్ట్రన్ కమాండ్ ఆదివారం విజయవంతంగా పరీక్షించింది. సో ప్రీవియస్లో మనకి ఎట్లా అడిగారంటే ఆకాష్ అనేది క్రింది వాటిలో ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయోగించబడేటువంటి క్షిపణి అన్నారు. సో ఇది ఇంపార్టెంట్, ఉపరితలం నుంచి గగనతలానికి మోస్ట్ ఇంపార్టెంట్ అండి. ఇటువంటి బిట్స్ మనకు ఎక్కువ అడుగుతారు. ఆకాష్ కావచ్చు, అగ్ని కావచ్చు, త్రిశూల్ కావచ్చు, పృథ్వీ, ఇవన్నీ ఎక్కడి నుంచి ఎక్కడికి ప్రయోగించేటువంటి అడుగుతారు. అవి అవి మన ప్రీవియస్లో చాలాసార్లు అడిగాడు. సో భారత రక్షణ దళాల కార్యాచరణ సిద్ధ సంసిద్ధతను అంచనా వేసేందుకు ఈ మిసైల్ను ఈ మిసైల్ టెస్ట్ అయితే చేశారంట. సో ఆకాష్ క్షిపణి వ్యవస్థను Defence Research and Development Organisation ఏది మనకు డిఆర్డిఓ దీన్ని చేస్తుంది. ఇది కూడా ఇంపార్టెంట్ బిట్. ఇది స్వదేశీ టెక్నాలజీతో అభివృద్ధి చేసింది. ఆకాష్ను ఈ క్రింది ఎవరు అభివృద్ధి చేశారంటే అక్కడ ఇస్రో, డిఆర్డిఓ, సో ఇట్లా ఉంటుంది మనకు సిఐఎస్ఆర్, ఇట్లా రకరకాల ఇస్తారు కనుక సో జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సో దీనికి చెందినటువంటి రెండు వర్షన్లను భారత్ వైమానిక దళం భారత సైన్యం కోసం దశాబ్దాల క్రితమే తయారు చేసిందట. సో మొదటి బ్యాచ్ మనకు ఆకా ఆకాష్ క్షిపణిని రెండు వేల పన్నెండు మార్చిలో వాయుసేనకు ప్రయోగాత్మకంగా అందించారంట. అధికారికంగా చూసినట్లయితే మనకు రెండు వేల పదిహేను జూలైలో అందజేసినట్లు ఇక్కడ చూడవచ్చు. సో రెండు వేల పదిహేను మేలో సైన్యానికి అప్పగించిన ఏకకాలంలోనే గగనతలంలో ఒకటి కంటే మించి శత్రు విమానాలను లక్ష్యంగా చేసుకుని సామర్థ్యాన్ని ఆకాశ ఆకాశ క్షిపణి వ్యవస్థకు ఉందని చెప్పేసి ఇచ్చారు. డిఆర్డిఓ అభివృద్ధి చేసినటువంటి ఇంటిగ్రేటెడ్ మిసైల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో మనకు భాగంగానే ఇప్పుడు నాగ్ కావచ్చు, అగ్ని, త్రిశూల్, పృథ్వీ మిసైళ్లను తయారు చేశారు. ఇవన్నీ కూడా మనకు డిఆర్డిఓ ఆధ్వర్యంలో వచ్చినాయి. ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఆర్టికల్ అండి, జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సైన్స్ అండ్ టెక్నాలజీ కూడా మనకు ఇటీవల కాలంలో ఎక్కువగా ప్రయారిటీ ఇస్తున్నాడు. ఇంకా నెక్స్ట్ విషయం అయితే ఐసీఎస్తో ఓయూ ఒప్పందం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇది ఐసీఎస్ఐతో. సో ఇక్కడ మనం చూసినట్లయితే Osmania University Institute of Company Secretaries of India, దీన్నే మనం ఐసిఎస్ఐ మధ్య చారిత్రాత్మక ఒప్పందం అయితే కూరిందంట. సో ఈ మేరకు మనకు ఈ ఐసిఎస్ఐ ఓయూ అధికారుల ఒప్పంద పత్ర ఒప్పంద పత్రంపై సంతకాలు చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. దీని ప్రకారం బహుళ డొమైన్లలో సహకారాన్ని పెంపొందించుకునేందుకు ఒప్పందం ఉపయోగపడుతుందంట. సో బహుళ డొమైన్లలో సహకారాన్ని ఉపయోగించుకునేందుకు దీనైతే వీళ్ళు ఈ ఒప్పందం చేసుకున్నట్టు చూడవచ్చు. సో కంపెనీ సెక్రటరీ అర్హత యొక్క గుర్తింపుపై అంగీకరించేందుకు మనకు సిఎస్ అర్హత పిహెచ్డి కోసం పీజీ సమానమైనటువంటి పీజీ సమానమైనదిగా అంగీకరించేందుకు ఒప్పందం కుదిరిందంట. సో ఒప్పందం ప్రకారం వృత్తిపరమైనటువంటి సామర్థ్యాలు పెంచేందుకు సమగ్రమైనటువంటి విద్యా అనుభవాన్ని నిర్ధారించుకునేందుకు కేంద్రీకృత శిక్షణ కార్యక్రమాన్ని అమలు చేస్తారంట. సో ఇది గుర్తుంచుకోండి. ఓయూ దేనితోటి ఈ రకమైనటువంటి ప్రోగ్రామ్ మీద ఒప్పందం కూర్చుకుందంటే మనకు దేనితో అంటే ఇది ఐసిఎస్ఐతో ఒప్పందం కూర్చుకోవడం జరిగింది, అది గుర్తుంచుకోండి. నెక్స్ట్ విషయం అయితే మనకి ఇక్కడ ఫ్రెంచ్ గణిత శాస్త్రవేత్త మిచెల్ తాలాగ్రాండ్కు అబెల్ ప్రైజ్ అని చెప్పేసి చూడవచ్చు. ఇంపార్టెంట్, ఇది గత మనకు వన్ వీక్ బ్యాక్ ఇచ్చారు, ఇది గుర్తుంచుకోండి, మనం కవర్ చేయలేదు కనుక చెప్తున్నాను. సో ఇక్కడ విషయం మనకు Norwegian Academy of Science and Letters twenty twenty four Abel బహుమతిని French National Centre for Scientific Research అయినటువంటి ప్యారిస్ ఫ్రాన్స్కు చెందినటువంటి మిచెల్ తాలాగ్రాండ్కు ప్రదానం చేసినట్టు ఇక్కడ చూసుకోండి. దీన్ని మనకు ఏది గణిత గణిత శాస్త్రంలో నోబెల్ ప్రైజ్గా అయితే పిలుస్తారు కనుక గుర్తుంచుకోండి. ఈ సంవత్సరం అబెల్ ప్రైజ్ ఎవరికి వచ్చిందని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది. గణిత శాస్త్రంలో ఇచ్చేటువంటి ప్రైజ్ కనుక ఆ పేరు గుర్తుంచుకోండి. ఇక్కడ ఈ తాలా గ్రాండ్ అనే వ్యక్తి రావడం జరిగింది. సో ఇతను ఫ్రెంచ్కి సంబంధించినటువంటి గణితవేత్త, అది కూడా ఇంపార్టెంట్. ఏ దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి అని చెప్పేసి అడగవచ్చు. ఇక ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే ఫస్ట్ వచ్చేసి మనకు ఫిక్కీ లేడీస్ ఆర్గనైజేషన్ నలభై ఒకటవ జాతీయ అధ్యక్షురాలుగా మనకు జోయ్శ్రీ దాస్ వర్మ రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై తొమ్మిదిన బాధ్యతలు స్వీకరించారంట. సో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి గాను ఆమె ఈ హోదాలో కొనసాగుతారు. సో ఈశాన్య భారతానికి గౌరవ కాన్సుల్గా జోయ్శ్రీని ఇజ్రాయెల్ అయితే నియమించింది. సో వర్మ కాప్రో మేనేజ్మెంట్ సొల్యూషన్స్కు ఈమె డైరెక్టర్ కూడా వివరిస్తున్నారట. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ ఈ ఫిక్కీ లేడీస్ ఆర్గనైజేషన్ నలభై ఒకటవ జాతీయ అధ్యక్షురాలుగా అయితే ఎంపిక కావడం జరిగింది. అది మీరు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే మనకు ఈ తేజస్ ఎంకే వన్ ఏ శ్రేణిలో రూపొందించినటువంటి యుద్ధ విమానం L A five double zero three తన తొలి ప్రయా ప్రయాణాన్ని విజయవంతంగా అయితే పూర్తి చేసింది. సో పూర్తి స్థాయి స్వదేశీ పరిజ్ఞానంతో హిందుస్థాన్ ఏరోనాటికల్ లిమిటెడ్, ఇది గుర్తుంచుకోండి. సో ఈ యుద్ధ విమానాన్ని రూపొందించింది, ఎవరు రూపొందించింది అని చెప్పేసి అడగడానికి ఉంటుంది. హెచ్ఐఎల్ అనేటువంటి మనకు గుర్తించడం జరిగింది. సో రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఎనిమిదిన బెంగళూరులో ఉన్నటువంటి హెచ్ఏఎల్ సంస్థ ప్రాంగణంలో దీన్ని ప్రయోగించారట. సో ఎక్కడి నుంచి ప్రయోగించారు, ఎవరు రూపొందించారు అనేది ఇంపార్టెంట్. ఇంకా నెక్స్ట్ విషయం అయితే మనకు హైదరాబాద్ చెందినటువంటి స్టార్టప్ సంస్థ స్కైరూట్ ఏరోస్పేస్ నిర్వహించినటువంటి రాకెట్ స్టేజ్ టూ విజయ స్టేజ్ టూ పరీక్ష అయితే విజయవంతమైందట. తిరుపతి జిల్లా శ్రీ శ్రీహరికోటలో ఉన్నటువంటి సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్ వేదికగా దీన్ని మార్చ్ ట్వంటీ ఎయిట్న ఈ ప్రయోగం నిర్వహించినట్టు ఇక్కడ చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ విషయం చూసినట్టయితే కేంద్ర ప్రభుత్వ అప్పులు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికి నూట అరవై పాయింట్ ఆరు తొమ్మిది లక్షల కోట్లకు చేరాయంట. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో ఇది నూట యాభై ఏడు పాయింట్ ఎనిమిది నాలుగుగా ఉండేదంట. కేంద్ర ఆర్థిక శాఖ రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఎనిమిదిన ఈ వివరాలను ఇక్కడ వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. సో ఈరోజు మనకి ఎడ్యుకేషన్ అప్డేట్స్ పెద్దగా ఏం లేవు, కాకపోతే ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి కనుక వీడియో మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా లైక్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, చాలా యూస్ఫుల్ కంటెంట్ అయితే ఉంది. మేము T S P S C group one group టూకి సంబంధించి చాలా క్వాలిటీ క్వశ్చన్స్ తోటి ఈ టెస్ట్ సిరీస్ అయితే మీకు అందిస్తున్నాం. డైలీ ఫ్రీ టెస్ట్ కూడా నేను కండక్ట్ చేస్తున్నాను. సో ఈ ఫ్రీ టెస్ట్ కూడా జస్ట్ మీరు మినిమం యాప్ ఛార్జెస్ తోటి మీరు ఈ టెస్టులు రాసుకోవచ్చు. ఆల్రెడీ ఇప్పుడు మనం త్రీ డేస్ నుంచి కండక్ట్ చేస్తున్నాం. ఈ ఒక ఐదు ప్రశ్నలు ఇస్తున్నాను, వాటికి సంబంధించి కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. వాటి పీడిఎఫ్ను మనం టెలిగ్రామ్లో షేర్ చేస్తున్నాం. మీరు మన టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే ఆ పీడిఎఫ్ను కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని చూసుకోవచ్చు. అండ్ నిన్న కరెంట్ అఫేర్ పెట్టాం, రోజుకు ఒక సబ్జెక్ట్ నుంచి ఒక ఐదు ఐదు క్వశ్చన్స్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ తీసి అక్కడ ప్రాక్టీస్ సెషన్లో ఇస్తున్నాం. మీరు టెలిగ్రామ్లో జాయిన్ కాండి, కంప్లీట్ డీటెయిల్స్ అక్కడి నుంచి అయితే మీకు అంతాయి. సో ఇది friends, thanks for watching, thank you everyone.